Welcome to MANA TV news. Kurnool జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా ఎమ్మిగనూరు డీఎస్పీ ఎన్ఎం భార్గవి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పోలీసులు బృందాలుగా ఏర్పడి తెల్లవారుజామున కడివెళ్లే గ్రామంలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ దాడుల్లో అనుమానితులు 9 మంది మాజీ ఖైదీల ఇళ్లను తనిఖీ నిర్వహించారు. సరైన రికార్డులు, నెంబర్ ప్లేట్లు లేని 9 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే కడవెల్లి గ్రామానికి చెందిన బోయ కేసన్న ఇంటి నుండి 40 క్వార్టర్ బాటిల్స్, డిపిఎల్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు హెచ్చరించారు. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు నిరంతరం కొనసాగుతుంటాయని పోలీసుల అధికారులు పేర్కొన్నారు. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో ఎమ్మిగనూరు డీఎస్పీ భార్గవితో పాటు ఎమ్మిగనూరు సబ్ డివిజన్ 4 మంది సీఐలు, 7 మంది ఎస్ఐలు, 50 మంది పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు.
ఏమైనా గొడవలు అయ్యి జరిగితే మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్లి స్టేషన్లో పెడతారు. మీ మీద ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తారు ఏమైనా గొడవలు జరిగితే. ఎప్పటిదాకా ఎలా ప్రశాంతంగా ఉందో అలా ప్రశాంతంగా చేసుకోండి, అర్థమైందా? ఈ పండుగలు అనేవి మనం హ్యాపీగా ఉండడానికి వచ్చేది కానీ గొడవలు పెట్టుకోవడానికి వాటికి కాదు. ఇప్పుడు ఈ ఎవరండి తాగింది ఇవన్నీ మీరందరూ ఎవరో ఒకరు తీసుకోబట్టే కదా ఆయన తెస్తున్నారు. ఈ ఓపెన్ డ్రింకింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ అవన్నీ చేశారు అనుకోండి, తీసుకెళ్ళి కేసే పెడతాం మీ మీద. ఫైనల్ తెలుసు కదా, 10,000 ఐడియా ఉంది. మరి అయినా తీసుకెళ్ళి తాగుతున్నారు. ఓపెన్ డ్రింకింగ్ వాటి ఫైనల్ తెలుసు కదా, ఓపెన్ వాళ్ళు చేస్తున్నారు కదా.
వెనక మనం నిన్ను కూడా తీసి మనల్ని కూడా సార్.
అవును, బండి ఏంటండి నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నారు?
చాలా మంది ఫోటోగ్రాఫర్లు ఉన్నారు.
నెంబర్ ప్లేట్లు ఉండాలి కదా, నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడం నేరమని తెలియదా మీకు?
నంబర్ ప్లేట్ లేకపోతే అవన్నీ దొంగ బండ్ల కింద లెక్కరా రే, అర్థమైందా?
మరి కొత్త బండ్లు తీసుకొచ్చారు, వాటి దేనికి నెంబర్ ప్లేట్ లేదు?
పక్క నెంబర్ ప్లేట్ ఉండాలి మీరు.
నెంబర్ ప్లేట్ లేకుండా తిరగొచ్చును అట్లాగా? మరి ఎట్లా అది తీసుకొచ్చిన వాళ్ళు ఎవరండి? వాళ్ళు డబ్బులు పెట్టి బండ్లు కొంటారు, వాళ్ళు నెంబర్ ప్లేట్లు పెట్టుకోవద్దు. ఎక్కడైనా పట్టుకుంటే మళ్ళీ తిరిగి రావాలి, మీ డబ్బులన్నీ వేస్తే. ఇంకా ఈ గ్యాంబ్లింగ్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే కేసులు నమోదు చేసి మిమ్మల్ని లోపలేస్తారు. షీట్లు కూడా ఓపెన్ అవుతాయి మీ అందరి మీద. జాగ్రత్తగా ఉండండి, అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ దేంట్లోనే ఇన్వాల్వ్ అవ్వద్దు. అమ్మ మీరెవరు కూడా మళ్ళీ ఇంకొకసారి కానీ ఏమన్నా కేసు ఉంటే మాత్రం నెక్స్ట్ జైలుకే. ఇప్పుడు ఓన్లీ షీట్లు ఉన్నాయి మీ మీద, తర్వాత ఇంకా గ్రామ బహిష్కరణ కానీ అట్లాంటివి చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి రిపీటెడ్ గా చేసే వాళ్ళ మీద. వీళ్ళందరూ ఎవరు మళ్ళీ కలిసిపోయారా?
లేదు, వీళ్ళంతా జనాలు ఇక్కడికి వచ్చారు.
వెనకాల
ఈడున్న వాళ్ళు కొద్దిగా సీను మీరు కొంచెం నువ్వు ఇట్లా జరుపుకోమ్మా.
వేరేలో కలిసిపోయారు.
కదా వెళ్ళాలి. మళ్ళీ ఏమైనా పాత జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి అనుకోండి.
లేదమ్మా, 30 సంవత్సరాలు పైన.
సండే కాదు, సండే రావటం కాదు, ప్రతి ఆదివారం రావడం కాదు, ఇంక అక్కడే ఉంటారు.
అది కూడా డిఫరెంట్ ఆ టైంలో మీరు అది కూడా చేంజ్ చేసుకోవచ్చు. వీళ్ళ మీద మనం పిలిపించేదే కాకుండా ఒక రోజు రాత్రి 10 గంటలకి ఒకసారి 3 గంటలకి సంథింగ్.